హాయ్ అండి. ఈరోజు
ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. మాకు ఎర్రగడ్డ దగ్గర నుంచి దగ్గరగా ఉంటుంది టెంపుల్. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్ అవుట్ సైడ్ ఇలా ఉంటుంది. పూజ సామాన్లన్నీ బయటే కొనుక్కున్నాము. పూజ సామాన్లన్నీ త్రిబుల్ కాస్ట్ చెప్తారు. దానికన్నా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం మేలు. ఇంటి దగ్గర నుంచి తెచ్చామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది మనకి. టెంపుల్ లోపలికైతే మేము వచ్చేసాము. మేము వచ్చింది సాటర్డే 4 o'clockకి కాబట్టి ఈ టైంలో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది. టెంపుల్ ఖాళీగా ఉండటం వల్ల మేము అర్చన చేయించుకున్నాము. దర్శనం చాలా బాగా అయింది.
ఇక్కడ ప్రతి పౌర్ణమికి చండీయాగం చేస్తారంట. తక్కువ కాస్ట్లో చేయించుకోవాలనుకునే వాళ్ళు చేయించుకోవచ్చు. బాగుంది. మా అమ్మాయి పడుకొని లేవటం వల్ల ఎక్కడికి వచ్చామా అని చూస్తుంది, మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉన్నాయండి అమ్మవారి విగ్రహాలు. మనకి టెంపుల్ లోపల గర్భగుడిలో అమ్మవారు ఎలా ఉంటారో అవుట్ సైడ్ కూడా అలాగే పెట్టారండి. ఇక టెంపుల్ నుంచి పక్కకు వచ్చేసరికి పక్కన మండపంలో అమ్మవారిని అద్దాల మేడలో ఉంచారండి. చాలా అందంగా కనిపిస్తున్నారు అమ్మవారు. దర్శనం చాలా ప్రశాంతంగా అయ్యిందండి. ఈవినింగ్ అయింది కదండి, ఇంకా జనాలు రావడం స్టార్ట్ అయ్యారు. మా వారికి టెంపుల్లో ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. అందులో పులిహోర అంటే ఇంకా ఇష్టం అండి. అందుకే ప్రసాదం అనగానే మా వారు పరిగెడుతున్నారు అక్కడాను. ఈలోపే పెద్దగా సౌండ్స్ వినిపిస్తున్నాయి, ఏంటి అనేసి అడిగితే ఊరేగింపు అవుతుంది అనేసి అన్నారు అమ్మవారికి. ఆ అదృష్టం ఎవరు మిస్ చేసుకుంటారండి. అందుకే వెంటనే వెళ్ళాను చూడటానికి. మన తెలుగు వాళ్ళకి టెంపుల్ అంటేనే ఒక పాజిటివ్ వైబ్ అండి. అందులో ఎంత కష్టం ఉన్నా సరే టెంపుల్కి వెళ్ళి ఒక్కసారి దర్శించుకుంటే మన మనసంతా ప్రశాంతంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you.